ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఆగస్టు ఒకటి గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనం. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. వ్యాఖ్యానాంశం ఒక్కటి ఐదవ భాగం ఎదురుచూచుట. వ్యాఖ్యానాంశం ఒక్కటి ఐదవ భాగం ఎదురుచూచుట. వ్యాఖ్యానం: ఇంతవరకు ఒక్కటి అని ప్రస్తావించబడిన నాలుగు సందర్భాలను పరిశీలించాం. వీటిలో మన రక్షణ గురించి మనకు కొదువుగా ఉన్న ఒక్కటి, నిశ్చయత నాకు తెలిసిన ఒక్కటి, సహవాసం నాకు అవసరమైన ఒక్కటి, పరిచర్య నేను చేయగలిగిన ఒక్కటి. ఇవన్నీ ప్రభు అయిన యేసుతో మనము నిత్యత్వమంతా ఉండాలని సంతోషంగా ఎదురుచూచుటకు నడిపించేవే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండో వచనంలో రాయబడినట్లు, ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాం, అప్పుడు ముఖాముఖిగా చూతుము. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో కూడాను ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. అలాగే తీతు పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో సంఘము ఎత్తబడటాన్ని గురించి అది విశ్వాసికి శుభప్రదమైన నిరీక్షణ అని చెప్పబడింది. ఆయన రాకడ ఇక ఎంతో దూరములో లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో రాయబడినట్లు, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై నుండి యాభై ఆరు వచనాల్లోనూ, అలాగే తెసలోనికలకు రాయబడిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల్లోనూ రాయబడినట్లు, క్రీస్తునందుండి మృతులైన వారు ఆయన రాకడలో తిరిగి లేపబడతారు. సజీవులుగా ఉండే మనం మార్చబడి పునరుత్థాన సంబంధమైన మహిమా దేహాలను పొందుతాం. మనమందరము కలిసి మేఘములలో కొనిపోబడి ప్రభువును కలుసుకుంటాం. కాగా మనం సదాకాలము ప్రభుతో కూడా ఉంటాం. రాజైన దావీదు కూడా యెహోవా మందిరములో నివసించాలనే కోరిక కలిగి ఎదురుచూచాడు. అపోస్తలుడైన పౌలు కూడా తన రక్షకునితో ఉండాలనే అపేక్ష కలిగిన వాడై ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఈ రెంటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు అని తనలోని అపేక్ష యొక్క తీవ్రతను వ్యక్తపరిచాడు. ప్రభు అయిన యేసు కూడా ఇట్టి అపేక్ష కలిగిన వాడై యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడినట్లు, తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను అని పలికాడు. ఆహా ప్రభువా, ఎంత గొప్ప కృప ఇది! ప్రభువు రాకడ గురించి మనం ఆసక్తితో ఎదురు చూస్తున్నామా? ఆయన ఏ గడియలోనైనా వచ్చే అవకాశం ఉందని ఎదురుచూపుతోనే మనం జీవిస్తున్నామా? మనం అలాగే జీవిస్తూ ఉంటే అది మన జీవితాల మీద ప్రభావాన్ని చూపి పవిత్రులంగా జీవించినట్లు చేస్తుంది అని కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లోనూ, అలాగే తీతు పత్రిక రెండో అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాల్లోనూ, చివరిగా యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో కూడా చదువుతాం. సంఘ వధువుగా మనము క్రీస్తు కొరకు ఎదురు చూడటం తీవ్రతరమైనప్పుడు ఇహలోక సంబంధమైన అపేక్షలన్నీ కనుమరుగైపోతాయి. సహోదరుడు టిమ్ బౌటర్ శుభములతో వందనాలు.